వార్తలకు పునఃస్వాగతం. గోర్బోలి లంబాడి భాషను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు తీర్మానాన్ని శాసనసభ ఆమోదించింది. తీర్మానాన్ని ప్రవేశపెట్టిన మంత్రి Jupally Krishna Rao మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాలతో పాటు రాజస్థాన్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాల్లో నివసిస్తున్న లంబాడీలకు విశిష్ట సంస్కృతి, వారసత్వం ఉందన్నారు. తెలంగాణలో ఇరవై లక్షలకు పైగా లంబాడీలు ఉన్నారని చెప్పారు. వారి చరిత్రను భద్రపరిచి భావితరాలకు అందజేయాల్సిన బాధ్యత ఉందన్నారు. ఈ క్రమంలో గోర్బోలి లంబాడి భాషను ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని మంత్రి కేంద్రానికి విజ్ఞప్తి చేశారు.
రాజ్యాంగంలోని మూడు వందల అరవై ఎనిమిదవ అధికరణ అనుసరించి రాజ్యాంగ సవరణలు చేసి మరొక ఎనిమిది భాషలను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. అట్లాగే అధ్యక్ష, అంటే ఈ కోవలోనే భారతదేశంలోని పదకొండుకు పైగా రాష్ట్రాల్లో ఆచరణలో ఉన్నటువంటి గోర్బోలి భాషను కూడా ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చడానికి కావాల్సిన చర్యలను భారత ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే బంజారా లంబాడి జాతి ప్రజల ఆత్మగౌరవాన్ని బలోపేతం చేయవచ్చు, అలాగే వారి ఆకాంక్షను గౌరవించినట్టుగా అవుతుంది. కాబట్టి ఎన్నో ఏళ్లుగా కలగానే మిగిలిపోయినటువంటి ఈ గోర్బోలి భాష పరిరక్షణ, ప్రగతి, ఆచరణ, వ్యాప్తి అనే లక్ష్యం దీనివల్ల సాకారం అవుతుంది.